అంటే పలాస మున్సిపల్ ఆఫీసులో అయితే ఉన్నాం. కొత్తగా కమిషనర్ అయితే జాయిన్ అయ్యారు రామారావు గారు. ఆయన్ని కొత్తగా అభివృద్ధి చెందుతున్న ఈ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీని ఆయన బాధ్యత తీసుకున్న తర్వాత కమిషనర్గా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, ఈ నగరాన్ని ఎలాంటి అభివృద్ధి చేస్తారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ నగరం అనేది కొత్తగా ఏర్పడింది మున్సిపాలిటీ గ్రేడ్ 2గా. మీరు కమిషనర్గా బాధ్యతలు చేపట్టి సోమవారం నుండి నేటి 4 రోజులు అవుతుంది. ఈ నగరాన్ని ఎలా తీర్చిదిద్దాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. నేను ఒక 2 రోజుల క్రితమే ఇక్కడ మున్సిపల్ కమిషనర్గా ఉద్యోగ బాధ్యతల్ని స్వీకరించడం జరిగింది. ప్రధానంగా పట్టణానికి ఉండే సమస్యలన్నీ కూడా అన్ని రకాల వర్గాల వారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను కూడా ఈ 2-3 రోజులు పట్టణం అంతా కలిగి తిరిగి ఉన్న సమస్యల్ని గుర్తించడం జరిగింది. ఖచ్చితంగా పాలకవర్గం, గౌరవ పాలకవర్గం సహకారం, సహాయం, అలాగే గౌరవ శాసనసభ్యులు శిరీషమ్మ గారి సహకారం, ఆదేశాలు వీటన్నింటినీ కూడా మేము తీసుకొని ఖచ్చితంగా పట్టణానికి ప్రధాన సమస్యలుగా ఉండే శానిటేషన్ కానీ, వాటర్ సప్లై కానీ, స్ట్రీట్ లైటింగ్ కానీ వీటన్నింటినీ కూడా మెరుగుపరచడానికి అన్ని చర్యలు తీసుకొని ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సార్, ప్రధానంగా ఈ పట్టణానికైతే ప్లాస్టిక్ అనేది పెద్ద ఎత్తున ఉంది సార్. దాన్ని నిర్మూలించే కార్యక్రమంలో ఇంతకుముందు చాలా మంది కమిషనర్లు చేసినప్పటికీ సక్సెస్ సాధించలేదు సార్. దానిపై మీ అభిప్రాయం?
ప్లాస్టిక్ని వినియోగించడం అనేది చట్టరీత్యా నేరం, ప్లాస్టిక్ బ్యాన్ ఉంది. అయితే మన పలాస కాశీబుగ్గ పట్టణంలో ప్లాస్టిక్ వినియోగం బాగా ఎక్కువగా ఉందనేది అందరూ కూడా చెప్తున్నమాట. కంప్లైంట్స్ కూడా చాలా వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా చాలా స్ట్రిక్ట్గా ప్లాస్టిక్ బ్యాన్ని అమలు చేయడానికి ఒక కార్యాచరణ తీసుకొని అన్ని రకాలుగా కూడా ప్లాస్టిక్ బ్యాన్ని మేము ఇక్కడ కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అలాగే నైట్ పూట ఆవులు కూడా చాలా ఇబ్బందికరంగా రోడ్డు మీద ఆగి ఉన్నాయి సార్. ప్రయాణికులకి అసలు బైక్కి చాలా ఇబ్బందిగా వాహనాలకి కలుగుతున్నాయి. దానిపై
గోవుల్ని యజమానులు బాధ్యత తీసుకోకుండా వారు బయట విడిచిపెట్టడం వల్ల పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు కానీ, వృద్ధులు, వికలాంగులు, పిల్లలకు కానీ వీళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ విచ్చలవిడి గో సంచారం వల్ల ఉంటుంది. కాబట్టి ఆ గోవులకు సంబంధించిన యజమానులందరినీ త్వరలో మేము నోటీసులు ఇచ్చి సమావేశపరిచి వాళ్ళ గోవుల్ని వాళ్ళే సంరక్షించుకునే విధంగా, వాళ్ళు అదుపు చేసుకునే విధంగా మేము ఖచ్చితంగా వాళ్ళకి సలహాలు ఇవ్వడం, లేదంటే వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఆ రకంగా వాళ్ళ గోవుల్ని వాళ్ళే పరిరక్షించుకోవాల్సిందిగా వాళ్ళకి చెప్తూ గో సంరక్షణ ఏదైతే గోవులు విచ్చలవిడిగా టౌన్లో తిరుగుతున్నాయో దాన్ని నిరోధించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం.
కొత్తగా జాయిన్ అయ్యి మున్సిపాలిటీ మొత్తం పర్యవేక్షించాను, ప్రాబ్లమ్స్ అనేవి గమనించాను, త్వరలో ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ చేస్తానని చెప్పి.